ఇదిగోండి ఫ్రెండ్స్, మందులు మాత్రలు అంగడి పెట్టాను అనమాట. మన వాళ్ళకందరికీ ఇచ్చాక మీకు తెలుసు కదా, నెలకు ఒకసారి అందరికీ ఇస్తామన్నట్లుగా ఈరోజు అయితే మందుల దినోత్సవం అనమాట ఈరోజు మన ఆశ్రమంలో. ఏం పెట్టేపా అయినా టిఫినా? Very good. ఏం కావాలా?
ఏం పిలిస్తే అందరూ పిలిస్తే.
అందరూ పిలిస్తే వస్తేనే. మీలో చాలామంది అభిమానులు ఈ విధంగా మన ఆశ్రమానికి అన్నదానం చేసేదే కాకుండా నాకు ఈ రకంగా పసుపు కుంకుమ కూడా తేవడం అనేది మీ గొప్ప మనసు అండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాను అనుకుంటాను. ఎండాకాలం మొదలైంది కాబట్టి మన మ్యాంగో గార్డెన్లో గడ్డి అయితే తక్కువ ఉంటుంది, పచ్చగడ్డి. ఇంకా కొంచెం అంటే మేత కూడా మనం వేసుకున్నాం అనుకోండి, పంట మీకు చూపించాను కదా పశువులకు మేత అన్నట్లుగా. ఇంకా ఎండుగడ్డి కూడా కొనుక్కున్నామండి ఒక లోడు ఈ విధంగా. మరి అంత బాగుండేది ఏం లేదు కానీ పర్వాలేదు, అంతే పర్వాలేదు అనుకోవచ్చు. ఇది డైరెక్ట్గా మనము శ్రీకాళహస్తి నుండి తెప్పించుకున్నాం అనమాట. మన దగ్గర ఉండే గోవులన్నిటికీ కూడా పచ్చిగడ్డి, కుడితి, దానా ఇవన్నీ కూడా పెడతాం. దాంతోపాటు ఎండుగడ్డి కూడా ఈ రకంగా స్టోర్ చేసి పెట్టుకొని అది కూడా పెడతాం అనమాట. చాలా ఇష్టంగా తింటాయి. కాకపోతే రేట్లు బాగా పెరిగిపోయినాయండి. మన ఆశ్రమంలో గోమాతలు ఉండడం వల్ల మన ఆశ్రమవాసులకి మాకి అందరికీ కూడా పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ ఇవన్నీ కూడా ఏ లోటు లేకుండా సరిపోతుందనమాట. ఇంకా మన కొత్త బిల్డింగ్లోకి వస్తున్నారు కదండి ఆశ్రమవాసులు, కొత్త వాళ్ళు జనాభా పెరుగుతున్నారు కదా, కాబట్టి ఇంకో గోమాతను కొనుక్కోవాలనుకుంటున్నాను, పాలపిండి గోమాతని. దానికని ఆవును కొనడానికి చింతామణి సంతకి వెళ్తున్నామండి కర్ణాటకకి. అంటే ఆవుల గురించి బాగా తెలిసిన వాళ్ళనే తీసుకెళ్తున్నాను, ఎందుకంటే మనకంత అవగాహన ఉండకపోవచ్చు కదా దానికని. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, thank.